హాయ్ అండి, welcome to G V K properties YouTube ఛానల్కి. ఇక్కడ మీకు Venkateswara Swamy temple and Saibaba temple, Hanuman temple అన్నీ ఉంటాయండి. మీకు ఈ లొకేషన్ మీరు గమనిస్తే కనుక మియాపూర్ మెట్రో నుండి జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. జయప్రకాష్ నగర్ కాలనీ అంటారు అండ్ షార్ట్కట్లో jp nagar colony అంటారు. ఇక్కడ మీకు సీతారామరాజు స్టాచ్యూ ఆపోజిట్ రోడ్ అండి. మనకి ఈ రోడ్లో మీకు చాలా ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్, మంచి బ్రాండెడ్ సూపర్ మార్కెట్స్ ఉంటాయండి. ఈ లొకేషన్ మంచి హైలైట్ అండి. ఇక్కడ ఈ లొకేషన్ నుండి మీకు హైటెక్ సిటీ కేవలం సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. కొండాపూర్కి అయితే ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే గచ్చిబౌలి వచ్చేసరికి ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. ఈ లొకేషన్లో మీరు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళకైతే అందులో జాబ్ చేసే వాళ్ళకి చాలా నియర్ బెస్ట్ ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. ఈ కాలనీ మొత్తం సైలెంట్గా ఉంటుంది. చాలా ఇందులో ఫ్లాట్ దొరకడం చాలా అరుదు. ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాటే ఉంటుందండి, ఇండివిజువల్గా ఉంటుంది. ఫ్లోర్కి వన్ ఫ్లాట్, టోటల్గా ఫోర్ ఫ్లోర్స్. సో ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఈస్ట్ ఫేసింగ్ అండి, మెయిన్ ఎంట్రన్స్ వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. సో మీ ఇక్కడ వుడ్ వర్క్ తోటి సెమీ ఫర్నిచర్ తోటి సేల్ చేస్తున్నాడండి, కొత్తది బ్రాండ్ న్యూ. సో బిల్డర్కి రెండు ఫ్లాట్లు, ఓనర్కి రెండు ఫ్లాట్లు రావడం వల్ల సో ల్యాండ్ ఓనర్ షేర్ రెండు ఫ్లాట్లు, బిల్డర్ ఫ్లాట్లు అయిపోయినాయండి. ల్యాండ్ ఓనర్ షేర్ రెండు ఫ్లాట్లు మీకు ఫస్ట్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉన్నాయి. మంచి లొకేషన్ అండి, మంచి ఫ్లాట్. eighteen hundred S F T మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ లొకేషన్లో మీరు గమనిస్తే కనుక నాలుగు పార్కులు ఉన్నాయండి. నాలుగు పార్కులు మీకు ప్లస్ ఒక కమ్యూనిటీ హాలు, టెంపుల్స్. మనకి ఒక ఫ్లాట్ ఉంటే ఎంత ఏమేమి కోరుకుంటామో గేటెడ్ కమ్యూనిటీలో అలాంటి వాతావరణం ఉందండి. ఇందులో మీకు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి స్టాండర్డ్ అపార్ట్మెంట్ ఇలాంటి సైలెంట్ ఏరియాలో దొరకడం చాలా అరుదు. మీకు kitchen and hall, dining area మీకు కవర్ చేసి చూపించాను. ఇక్కడ మీరు గమనిస్తే కనుక గెస్ట్ రూమ్ అండి. మీకు లైట్స్ ఎక్కడ కూడా ఆన్ చేయలేదు, ఎందుకంటే వెంటిలేషన్ మీకు ఫుల్గా కవర్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము.
వుడ్ వర్క్ చాలా బాగా చేయించారండి. పన్నెండు లక్షలు అయిందంట దాదాపు. మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నారు. ఇక్కడ గెస్ట్ రూమ్ కవర్ చేసిన తర్వాత మీకు మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చేసరికి వుడ్ వర్క్ చాలా నీట్గా చేయించారు. అలాగే స్పేషియస్గా ఉన్నది బెడ్రూమ్ కూడా. So dressing table and bathrooms కూడా చాలా షవర్ అవన్నీ చాలా నీట్గా ఉన్నాయండి. ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాలేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ కూడా చెక్ చేయండి, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నామండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది, ఒక డ్రెస్సింగ్ కూడా టేబుల్ వచ్చింది. ఇక్కడ మీకు పూర్తిగా వెంటిలేషన్ గమనించుకోవచ్చు, అలాగే క్వాలిటీ కూడా గమనించవచ్చు. సో ఫ్లాట్ డీటెయిల్స్లోకి వెళ్దామండి. ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసరికి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి వన్ ఫ్లాట్. ఫస్ట్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్లో మాత్రమే ఫ్లాట్ అవైలబుల్ ఉందండి. బిల్డర్స్ సేల్ చేసుకున్నారు. ఇది land owner land owner share ఇది. So main building entrance west facing అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. Eighteen hundred S F T fifty square yard land వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి కోటి పన్నెండు లక్షలు చెప్తున్నారు. ఒకటి రెండు లక్షలు మ్యాక్సిమం తగ్గచ్చు ఫైనల్గా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ లొకేషన్లో మీరు ఒక పార్క్ని కవర్ చేసి చూపిస్తున్నాను. ఓపెన్ జిమ్ ఉంటుంది, ట్రాకింగ్ ఉంటుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, అన్నీ ఉంటాయి. Thank you అండి. Please subscribe my YouTube channel.